హాయ్ ఫ్రెండ్స్, ఏంటి అక్క నాటుకోళ్ళు చూపిస్తుంది అనుకుంటున్నారా? అవునండి, అన్ని రకాల నాటుకోళ్ళు అతి తక్కువ ధరలోనే లభిస్తాయండి. మీరు తీసుకెళ్ళి పెంచుకోవాలన్నా అన్ని రకాల పెట్టెలు, పుంజులు, అలానే నాటుకోడి గుడ్లు అన్నీ ఇక్కడ దొరుకుతాయండి. రకరకాల పుంజులు కూడా ఇక్కడ ఉన్నాయి. మీకు ఏ విధమైన అవసరాల కొరకైనా లభిస్తాయి అన్నమాట. కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా వచ్చి తీసుకుని వెళ్ళవచ్చండి. అడ్రస్ ఎక్కడ, ఎలా, ఏంటి అనుకుంటున్నారా? అయితే పూర్తి వివరాలు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అడ్రస్తో సహా కాంటాక్ట్ నెంబర్తో సహా ఇస్తాను. మీకు ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా ఆ నెంబర్కి సంప్రదిస్తే మీకు అన్ని వివరాలు పూర్తిగా చెప్తారండి, రేట్లతో సహా. చాలా తక్కువ ధరలో మీకు బయట లభించే అన్ని ధరల కంటే కూడా అతి తక్కువ ధరకి మీకు లభిస్తాయండి. మీరు రీసేల్ కూడా చేసుకోవచ్చు. వేరే వాళ్ళు తీసుకెళ్ళి వ్యాపారం చేసుకుంటూ ఉంటారు కదా, ఇక్కడి నుంచి తీసుకెళ్ళి వేరేగా అమ్ముకుంటూ, అలాంటి వాళ్ళకు కూడా బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. ఇవి ఎవరికో కావండి, మా నాన్నగారే పెంచుకుంటూ ఉంటుంటారు. ఈ వయసులో కూడా ఎవరి మీద ఆధారపడకుండా ఇలా కోళ్ళు పెంచుకుంటూ జీవనాధారం సాగిస్తున్నాడు. చాలా గ్రేట్ కదా. తప్పకుండా కావాలంటే కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching friends. Bye.